పూర్వం ఒక గ్రామంలో మహమ్మారి వ్యాధులు వ్యాపించాయి. ప్రజలు ఎన్నో ప్రయత్నాలు చేసినా ఆ వ్యాధి తగ్గలేదు. అప్పుడు ఒక భక్తుడు అమ్మవారి వద్ద మొక్కు పెట్టుకున్నాడు. అమ్మా, మా ఊరిని ఈ వ్యాధి నుండి రక్షించు. నేను నీకు తలం కప్ప తలకి పాత్రతో పూజ చేసి నీకు నైవేద్యం సమర్పిస్తాను అని. ఆ భక్తుడు నిజమైన భక్తితో తలం కప్పలో పాలు నైవేద్యం పెట్టి పూజ చేశాడు. ఆశ్చర్యం ఏమిటంటే కొద్ది రోజుల్లో ఆ గ్రామంలో వ్యాధులు తగ్గిపోయాయి. ప్రజలందరూ kateramma తల్లిని ఆరోగ్య ప్రసాదకురాలు, గ్రామరక్షకురాలుగా ఆరాధించారు. ఎవరికైనా రోగాలు, కష్టాలు, ఇబ్బందులు ఉన్నప్పుడు తలం కప్పతో అమ్మవారిని పూజిస్తే అవి తొలగిపోతాయని నమ్మకం. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు, సంతానం కోసం, శుభకార్యాల విజయవంతం కోసం ఈ పూజ చేస్తారు. మొక్కు తీర్చుకున్న తర్వాత భక్తులు మళ్లీ అమ్మవారికి తలం కప్పలో పాలు, పాయసం లేదా ప్రత్యేక నైవేద్యం సమర్పిస్తారు. అందుకే ఇప్పటికీ జక్కూర్ kateramma ఆలయంలో చాలామంది భక్తులు తలం కప్ప పూజ చేస్తారు. ఈ పూజ చేయడం వలన మనసు నెమ్మది, శరీరానికి ఆరోగ్యం, ఇంటికి ఐశ్వర్యం కలుగుతుందని విశ్వాసం. Subscribe to MAK Mythology story.